నేను చిన్నగా ఉన్నప్పుడు మా అవ్వ అయితే నా కోసం పొద్దు ఊకిందంటే చాలు ఏదన్నా తినేటివి కమ్మగా వేసి పెడుతుండే. ఇక మా అవ్వ చేసే వీటిలో నాకైతే మస్తు నచ్చేదంటే ఇసురు రౌతుల ఇసిరే ఉప్పుడు పిండి ఉప్మా అంటే బగ్గిష్టం. మీ అమ్మ చేసేటివి మీకేమి ఇష్టమో ఒక్కసారి అయితే కామెంట్ పెట్టుకోర్రి. నమస్తే దోస్తులు, ఉప్పుడు పిండి ఉప్మా ఎట్లా చేయాలో ఒక్కసారి అయితే చూసుకుందాం. ఇక ముందుగా బియ్యపు రవ్వను అయితే మంచిగా ఎంచుకొని గంజలో నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అట్లనే కొన్ని ఉల్లాకులు, ఎల్లాకులు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ, కళ్యామాకు వేసుకొని ఒలుసుకున్న తొగరకాయ ఇత్తులు, అట్లనే ఉప్పు, కొత్తిమీర వేసుకొని ఒక సెంబడి ఉప్పుడు పిండికి ఒక సెంబడే నీళ్లు పోసుకొని మంచిగా ఎసరు పెట్టుకోవాలి.
కోండు కోయ్, కోయ్, కోయ్. హే! బండి బంధురే భయ్యా, బండి బంధురే, గోటిని జమారే భయ్యా, భజన జమారే.
ఏం కొన్ని కోసుర్రా అని తుక్కు తుక్కు తిట్టంగానే ఎసరైతే వచ్చింది. మంచిగా ఎసర్లా ముందుగానే ఇసురుకున్న బియ్యాన్ని అయితే అలా వేసుకొని అయితే గట్టిగా కలుపుకోవాలి. ఇక ఈ ఉప్పుడు పిండి కింద కొంచెం మాడిపోతేనే కమ్మగా వస్తది. మీరు కూడా మాడబెట్టుకొని తినండి, సూపర్ ఉంటది. మన వీడియో గిట్ల నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ కూడా కొట్టుర్రి.